యూట్యూబ్ మిత్రులు నమస్తే అండి. నా పేరు Basha. ఇంట్రా e30 అండి. ఈ బండి ఫుల్ డీటెయిల్స్ చూపిస్తాను. ఈ డీటెయిల్స్ చూసే ముందల ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. రండి బండి చూపిస్తా. ఫుల్ క్వాలిటీ బండి అండి. వర్క్ మొత్తం చేయించారు. చాలా అంటే చాలా బాగుంది. మా లోపల క్యాబిన్ చూపిండి ఒకసారి. క్యాబిన్ మొత్తం సీట్లు గీట్లు కవర్ మొత్తం చేయించారు నీట్గా. రీడింగ్ కూడా 1,70,000 చిల్లర తిరిగిందండి. ఫుల్ క్వాలిటీ బండి. అన్నీ ఉన్నాయండి బండికి. తీసుకెళ్ళి పూజ చేసుకుని తిప్పుకోవటం బండి. ఎక్సలెంట్గా ఉంది బండి. తొట్టి కూడా చెక్కు చెదరలా. తొట్టి చూపిండి. ఓవరాల్గా నీట్గా ఉంది బండి. స్టెప్పిన్ టైర్ కూడా పైనే ఉందండి. ఎదర రెండు సీల్ టైర్లే, వెనకమాల కూడా హాఫ్ బటన్ ఉన్నాయి టైర్లు. బండికి రూపాయి పని లేదు బండికి ఎక్కడ కూడా. ఫుల్ క్వాలిటీగా ఉంది బండి కూడా. ఓవరాల్గా చాలా అంటే చాలా బాగుంది బండి. మొత్తం చూశారుగా. ఈ బండి వచ్చేసి మోడల్ వచ్చేసి 20 మోడల్. రికార్డు వచ్చేసి 2 సంవత్సరాల బ్రేక్ ఉంది, సంవత్సరం ఇన్సూరెన్స్ ఉంది, ఆల్ పోర్స్ రికార్డ్ పరంగా. ఈ బండి ప్రైజ్ వచ్చేసి 5,20,000 చెప్తున్నాడు. బార్గింగ్ ఉంటుంది. మీరు వచ్చి బండి చూసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ స్నేహితులకు కానీ కమర్షియల్ వెహికల్ ఏదైనా కావాలంటే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఈ అడ్రస్ వచ్చేసి గుంటూరు మణిపురం బ్రిడ్జి దగ్గర అండి. గుంటూరు బస్ స్టాండ్ కానించి వాకబుల్ డిస్టెన్స్ నడుచుకుంటూ రావచ్చు. Okay, bye.